ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి శ్రావణ శుక్రవారం, రెండో శుక్రవారం అనమాట. వాళ్ళ మార్నింగ్ లేసేసి మా వారికి అయితే టిఫిన్ కోసం అని రైస్ అయితే పెట్టేసిన, స్టవ్ పైన పెట్టేసి బయట అయితే ఊకడానికి అయితే వచ్చేసాను. చూపిస్తున్నాను చూడండి, 5 అవుతుంది టైం వచ్చేసి, చీకటిగానే ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే రైస్ అయితే పెట్టేశాను కదా. ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టుకున్న తర్వాత కర్రీస్ అయితే నైట్ చేసినవి ఉన్నాయన్నమాట. ఇంక అందుకని చెప్పేసి రైస్ ఒకటి వండేస్తే సరిపోతుంది అని చెప్పేసి రైస్ అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసి వచ్చేసి ఇక్కడైతే ముగ్గు అయితే పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఇందాక విన్నారు కదా సౌండ్స్ అయితే, పిచ్చుకల సౌండ్స్, అట్లా కాకులది అట్లా సౌండ్స్ అయితే వస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ ఆ సౌండ్ వింటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ముగ్గేసి ఇంట్లోకి అయితే వచ్చేసి టిఫిన్ అయితే మా వారికి ఇంకా రైస్ అయితే అయ్యింది, తనకైతే టిఫిన్ కట్టించేసాను. ఇక్కడ నేను పచ్చడి బాక్స్ పెడుతున్నాను కదా, అదైతే వాళ్ళ ఫ్రెండ్ మా దగ్గర అట్లాంటిది తీసుకున్నాము. ఒకరోజు నేను పచ్చడి పెట్టిస్తే మామిడికాయ చట్నీ అనమాట, అది పెట్టిస్తే ఆ డబ్బా కావాలని వాళ్ళ ఫ్రెండ్ అడిగిందంటే ఇంకా నైట్ అయితే అది షాప్కి వెళ్ళి తీసుకొచ్చిండు. ఇంకా అది పెట్టించి వేడి వాటర్ అయితే పెట్టించేస్తున్నాను. ఇంకా తనకైతే చాలా జలుబు అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి వేడి వాటర్ అయితే కాసి బాటిల్ అయితే పెట్టించేస్తున్నాను. అంటే వాటర్ బాటిల్ అయితే ఏం తీసుకెళ్ళకుంటుండే ఇంతకుముందు. ఇంక ఇప్పుడు బాగా జలుబు అయింది కదా, కొంచెం జలుబు అయింది, అలాగే దగ్గు కూడా స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి వేడి వాటర్ అయితే తీసుకెళ్తుండు. ఇంకా కొన్ని వాటర్ అయితే వేడి పెట్టి ఇచ్చేసాను. ఇవాళ అయితే ఇంకా బస్కి వెళ్ళకుండా బండి మీద వెళ్తా అని చెప్పిండు. ఏంటంటే కొంచెం వేరే దగ్గరికి షిఫ్ట్ చేసిరనమాట. అక్కడికైతే ఇంకా వెళ్ళొచ్చు, బండి మీద అయితే కొంచెం లేట్గానే వెళ్దామని చెప్పేసి ఇవాళ అయితే ఇంకా వాటర్ అయితే తాగేసి ఇప్పుడైతే కూర్చుండి. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఇక్కడ స్టాండ్ కనిపిస్తుంది కదా, ఆ స్టాండ్ అయితే తీసుకొచ్చినాం కదా, ఇదంతా క్లీన్ చేయి అని చెప్తున్నాను అనమాట మా వారు వచ్చేసి. సరే అని చెప్పేసి నేనైతే వాళ్ళ కంపెనీలో మన మేకలు ఉంటాయి కదా మొలలు, అవైతే తీసుకురమ్మని చెప్తున్నా. ఇంక అక్కడైతే చెప్తున్నాడు, మొల కాదు, మొల కోసం పోతే అంత చెక్ చేస్తారు, దానికోసం ఇజ్జత్ తీసుకోవాలనా అని చెప్తున్నాడు. ఏంటంటే ఇంకా బయట ఒక 10-20 రూపీస్ అయితే పెడితే వస్తాయి కదా. అక్కడ నేను మొల ఎందుకంటే సజ్జ పైన ఇట్లా క్లాత్ కడదాము కుట్టి అని చెప్పేసి అందుకని అడిగిన. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు అయితే నీట్గా ఊడ్చేసి తూడ్చేసి ఇక్కడైతే గిన్నెలు ఉన్నాయి కదా, అంట్లో అయితే అవన్నీ కడిగేసి పెట్టేశాను. ఇంకా రైస్ అయితే మార్నింగే వండినాను కదా, ఇప్పుడైతే ఇడ్లీ కోసం అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ కోసం ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి మీకు. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో గిట్ట నేను షేర్ చేసుకున్నాను, మళ్ళీ అయితే షేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను ఇడ్లీకి అయితే పెట్టేటప్పుడు ఈ బొగాని ఉంటుంది కదా, దీంట్లో అయితే కొంచెం చింతపండు వేసేసి వాటర్ వేసేసి ఇట్లా ఇడ్లీ పాత్ర పెట్టినామనుకో కింద అడుగంటినా లేకుంటే బ్లాక్ అయినా అట్లా కాదనమాట, నీట్గా ఉంటుంది.
ఇంకా నేను ఇక్కడైతే ఇడ్లీ కోసం పెట్టేసిన తర్వాత ఇంకా చట్నీ కోసం అయితే టమాటా ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసి దీంట్లో అయితే బాండి పెట్టేసుకున్నాను స్టవ్ పైన. దీంట్లో అయితే కొంచెం మినపప్పు ఉంటుంది కదా, మినపప్పు వేసేసి కొంచెం దోరగా వేయించిన తర్వాత ఇక్కడ ఆనియన్ అలాగే టమాటా అయితే వేసేస్తున్నాను. కొంచెం పసుపు అలాగే సాల్ట్ అయితే వేసేసి దీని అయితే మంచిగా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసేసి ఇది చట్నీ చేసినామంటే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం సాల్ట్ వేసేసి చట్నీ అయితే చేసేస్తాను. అయిపోయిందనమాట. కొంచెం ఆరనిచ్చిన తర్వాత చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ శ్రావణ శుక్రవారం, రెండో శుక్రవారం కదా, ఇంకా ఇవాళ పూజ పెట్టుకుని చేసుకుందాము అని చెప్పేసి ఫాస్ట్గా అయితే పిల్లలకైతే ఇచ్చేసి టిఫిన్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ లైఫ్ స్టైల్ అయితే చూస్తూ ఉంటారు మీరు. ఇంక ఇక్కడ చూడండి ఇడ్లీలు అయితే అయిపోయినాయి. ఇడ్లీలు అయితే తీసేసిన తర్వాత ఆ బొగాన్లో అలాగనే ఉందా ఎలా ఉందని చూపిస్తున్నాను చూడండి. ఎంత నీట్గా నేను ఫస్ట్ ఎట్లా పెట్టినో అట్లనే ఉంది. అంటే మనము పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం బ్లాక్నెస్ అట్లా అవుతుంది కదా కుక్కర్లో కానీ ఇట్లా బొగాన్లో కానీ, అట్లా కాకుండా నీట్గా ఉంటుంది చింతపండు వేసుకోవడం వల్ల. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత స్నానం అయితే చేసేసుకొని ఇక్కడైతే ఫస్ట్ గడపకైతే పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే గడపకైతే పసుపు రాసేస్తున్నాను. ఇక్కడ చూసారా, గడప దగ్గర ఉన్న సీకు ఉంటుంది కదా, అదైతే నేను ఎప్పటి నుంచో అట్లా పెట్టుకుంటాను. చిన్న ఉన్నప్పుడైతే మా ఇంట్లో పొలంలో దున్నే కర్రు ఉంటుంది కదా, ఆ కర్రు అయితే వేసేస్తుండే. ఎందుకంటే మనకి ఏంటంటే మెయిన్గా అంటే వర్షాలు పడ్డప్పుడు ఉరుముతుంది కదా, ఉరుమునప్పుడు మనకి పిడుగులు అవి పడతాయి కదా, అట్లా కానీ ఇది కర్ర అయితే బయట వేస్తారు. కర్రు కానీ కొడవలి కానీ అట్లా బయట ఉరుముకు మన మీద పిడుగు పడొద్దని చిన్నప్పుడు అయితే అట్లా వేస్తుండ్రి. ఇంకా మళ్ళీ మెయిన్గా ఏంటంటే మనం బయటకు వెళ్ళి వచ్చినప్పుడు గాలి కానీ ధూళి కానీ ఏదన్నా మనకి అంటే ఏదన్నా మనకు బాగలేకున్నా అట్లా ఇంట్లోకి వస్తాం కదా, అలాంటప్పుడు ఇలాంటి కర్రు అట్లా పెట్టుకుంటే వేరే దుష్ట శక్తులు అనేటివి రాకుండా ఉంటాయి అని చెప్పేసి అమ్మ వాళ్ళు అయితే చిన్నగా ఉన్నప్పుడు అట్లా వేస్తుండ్రు అనమాట. ఇంకా అదేవిధంగా మన దగ్గర అయితే ఇప్పుడు కర్ర ఉండదు కదా, ఇది కూడా ఇనుప వస్తువే కదా, అది కూడా ఇనుప వస్తువే. అది ఏంటంటే మనం పొలాలు దున్నేటప్పుడు అది నాట్లల్లో మధ్యలో నుంచి దున్నుకుంటూ వెళ్తే అది పెట్టి దున్నేవాళ్ళు. అది చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుండే, అమ్మ వాళ్ళు వేస్తారు. ఇక మనకి ఇప్పుడైతే ఉండదు, మన దగ్గర ఉండదు కదా. ఇది కూడా సేమ్ ఇంకా ఇనుప వస్తువే కదా అని చెప్పేసి అదైతే నేను పెట్టుకున్నాను. నేను ఇంట్లోకి వచ్చిన కొత్తలో నుంచి పెట్టుకున్నాను. అంటే పాత ఇంట్లో వేరే ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఉంది. ఇంకప్పుడు నేను రూమ్ కాల్ చేసినప్పుడు అది వేరేది ఉండగానే అది ఎక్కడ పోయిందో తెలియదు. ఇక్కడికి వచ్చినాక ఈ పక్కన కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు అయితే తెచ్చుకున్నా. ఒక 2-3 ఉన్నాయి ఇంట్లో. అయితే ఇదైతే ఇక్కడ పెడతా.
చక్కగా అయితే గడపనైతే పూజించుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర పూజించుకున్న తర్వాత ఇక్కడ మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈశాన్య మూలకైతే ఈ కంపల్సరీ శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా పెట్టేసుకుంటాను అనమాట. కొంచెం జవ్వాది అలా కుంకుమ పసుపు అక్షంతలు పువ్వులు వేసేసి పద్మ ముగ్గు అయితే వేసేసి అక్కడైతే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాళ్ళకైతే పసుపు రాసేసుకొని దీపం అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ కాళ్ళకైతే పసుపు రాసేసుకుంటున్నాను. అట్లాగే టీవీలో అయితే భక్తి ఛానల్ అయితే పెట్టేసిన, అక్కడ అయితే కుంకుమార్చన జరుగుతుంది, అది వినుకుంటూ ఇక్కడ పూజ నేను చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఫస్ట్ అయితే ముందుగా దేవుడి దగ్గర పటాలన్నీ తీసేసి అక్కడ నీట్గా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టేసుకొని అన్ని ఫొటోస్ అయితే మంచిగా గంధం కుంకుమ పెట్టేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి బెల్లం అన్నం అయితే చేద్దాము అని చెప్పేసి ఇక్కడ బెల్లం అయితే తురిమి పెట్టేసుకున్నాను. తురిమి పెట్టేసుకొని ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం నైవేద్యం చేసుకున్న తర్వాత ఇంకా ముందే అలంకరణ చేసుకున్నాను. ఇవాళ వచ్చేసి దేవుడి దగ్గర చేసుకొని ఇక్కడ అలంకరణ చేస్తున్నాను. అది చెప్తున్నాను అనమాట మీకు వచ్చేసి. కానీ మా పక్కన అయితే చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, పక్క పక్క రూమ్స్ కదా, ఇంకా సౌండ్స్ అన్నీ వస్తాయి కదా అని మళ్ళీ అది రిమూవ్ చేసి మీకైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఏంటంటే బెల్లం పొంగలి అయితే చేశాను నేను ఇవాళ. చేసేసి ఇక్కడ దేవుని దగ్గర మంచిగా పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకొని ఇక్కడ మొక్కుతున్నాను. కొద్దిగా అయితే లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవన్నీ చదువుకుందామని చెప్పేసి ఇక్కడైతే కూర్చొని చదువుకున్న తర్వాత ఇక్కడ చూడండి పువ్వులు అయితే వేసేస్తున్నాను. అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ కొద్దిసేపు అయితే పిల్లలు పోయిన తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత టైం ఉంటుంది కదా, మంచిగా పూజ చేసుకుంటాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటకాడికి అయితే వెళ్ళాలి, వంట అయితే చేయాలన్నమాట. పూజ అయితే కంప్లీట్గా అయిపోయిందనమాట. చూపిస్తాను చూడండి, ఓకేనా? ఎలా చేసుకున్నాను అనేది నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది.
ఇవాళ అయితే పూజ అయితే మంచిగా చేసుకున్నాను.
దగ్గరికి వెళ్ళి
ఏంటంటే పువ్వులతో అర్చన చేసుకుంటూ అలాగే లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ కొద్దిసేపు అయితే అలానే ఉండిపోయాను. మంచిగా అనిపించింది. ఇంకా కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ప్రతి శుక్రవారం అయితే పెడుతున్నాను. తెచ్చి కూడా కొన్ని రోజులు అవుతుంది కదా, అప్పటి నుంచి అయితే ప్రతి శుక్రవారం అయితే కంటిన్యూగా కామాక్షి దీపం అయితే పెట్టుకుంటున్నాను. మనసుకైతే మంచిగా అనిపిస్తుంది ఇలా దీపం పెట్టుకున్నప్పుడు. సో మా ఇంట్లో అయితే శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ ఏంటంటే పిల్లలు ఇంకా లంచ్కి వస్తారు కదా అని చెప్పేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే మార్నింగే నేను రైస్ అయితే వండి పెట్టేశాను అనమాట. మధ్యాహ్నానికి పిల్లలకు వచ్చేసి నైటే మార్నింగే 5కి మా వారికి అలాగే మాకు వచ్చేసి కొంచెం ఎక్కువ పెట్టిన అనమాట బియ్యము. ఇంక ఏంటంటే కొంచెం మార్నింగ్ మళ్ళీ ఇవన్నీ పూజ ఉంటుంది కదా, ఇంకా పూజ కంప్లీట్ చేసుకునేసరికి టైం ఎక్కువ అవుతుంది. రైసు మళ్ళీ కర్రీస్ కుక్ చేసేవరకు అని చెప్పేసి రైస్ అయితే పొద్దున్నే పెట్టేసాను. ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా బాబుకి అయితే ఏంటంటే మధ్యాహ్నం లంచ్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కోసం, అలాగే ఏంటంటే 6:30కి అట్లా వస్తుండు కదా, స్టడీ అవర్స్ ఉంటున్నాయి, అందుకని చెప్పేసి ఒక పొయ్యి మీద అయితే చిక్కుడుకాయ కర్రీ చేసేస్తున్నాను. అలాగే ఇక్కడ చపాతీ చేద్దాము అని చెప్పేసి ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ అయితే మధ్యాహ్నం తీసుకెళ్తాడు. ఇంకా ఇప్పుడైతే ఇంకా చిక్కుడుకాయ కర్రీ అలాగే చపాతీ చేసేసాను. ఇంకా రైస్ అయితే మార్నింగే పెట్టేసాను కదా. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇల్లు అయితే ఏంటంటే మార్నింగ్ ఊకి తుడిచినా కానీ ఇంకా ఆ పని ఈ పని చేస్తూ ఉంటే అదొకటి ఇదొకటి పడుతూ ఉంటుంది కదా, దానివల్ల మళ్ళీ ఇంత చెత్త అయిందనమాట. బిస్కెట్స్ తిన్నారు మార్నింగ్ పిల్లలు, అట్లనే వేసిపోయారు. ఇంకా అవంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా జుట్టు అయితే వేసేసుకున్నాను. చూడండి జుట్టు వేసేసుకున్నాక ఎంత బాగా అనిపిస్తుందో. ఇందాకైతే అంత ఎంట్రుకలన్నీ ఇంకా చిందరవందరగా ఉంటాయి కదా, ఇంకా జుట్టు వేసేసుకొని ఇక్కడ పిల్లలు అయితే వచ్చిరనమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు అయితే తింటున్నారు. నేనైతే ఇంకా చేసిన కదా ఇందాక చపాతి, ఆ చపాతి అలాగే చిక్కుడుకాయ కర్రీ పెట్టేసి ఇలా రోల్ చేసి పెట్టమన్నారు. ఒక 3-4 డేస్ అవుతుందనమాట మా బాబు స్టడీ అవర్స్ స్టార్ట్ అయ్యి. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే తనకు రోల్ చేసి పెట్టేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. తిన్నాక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంచెం మళ్ళీ ఈవినింగ్ వర్క్ అయితే ఉంటుంది కదా, కొద్దిసేపు అయితే పడుకున్న తర్వాత ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా బాబు అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా కొద్దిసేపు మధ్యాహ్నం అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఆలోపు 3-3:15 అట్లా అయ్యింది. మా వారు అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత ఈ షర్ట్ ఉంది కదా, డ్యూటీలో వేసుకునే షర్టు, ఇదైతే కొంచెం బాగా అంటే బాగా మైల పట్టింది, దాన్ని నానబెట్టి ఉతికేయి అని చెప్పిండు. ఇంకా సరే అని చెప్పేసి అదైతే ఇంకా నానబెట్టేస్తున్నాను. ఇదైతే ఉతికేసేయాలి. కొద్దిసేపు నానిన తర్వాత ఉతకాలన్నమాట. ఒక ఏంటంటే ఒక 1 వీక్ అట్లా వేసుకుంటాడు కదా షర్ట్ పైన, అక్కడ డ్యూటీలకు వెళ్ళాక చాలా ఏంటంటే బాగా మైల పడుతుంది అనమాట, చాలా టైం పడుతుంది అదంతా రాసి కడగడానికి. ఇంకా ఇదైతే నానబెట్టి పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే మనకి గూగుల్ పిన్ అయితే మెయిల్ వచ్చిందనమాట. గూగుల్ పిన్ వచ్చిందని మెయిల్ వచ్చింది. 3-4 వీక్స్ అవుతుంది మెయిల్ వచ్చి కూడా. కానీ ఇంకా ఏంటంటే ఇంకా మనకైతే పోస్టులో రాలేదనమాట. ఇంకొకసారి మా వారు వచ్చిన తర్వాత తను ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం చేసిన చపాతీ ఉంది కదా, తనైతే చపాతీ చేసిన తిన్న తర్వాత పోస్ట్ ఆఫీస్కి వెళ్ళొద్దామని చెప్పేసి పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే ఇంకా మీకైతే రాలేదు, ఏ పోస్ట్ రాలేదు, ఇంకా టైం పడుతుండొచ్చు, ఒక 15-20 డేస్లో అయినా వస్తుంది, వచ్చినప్పుడైతే కాల్ చేస్తామని చెప్పారు వాళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి తర్వాత ఇక్కడ ఈవినింగ్ అయింది, 5-5:30 అట్లా అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఇంకా బట్టలు అయితే మార్నింగ్ అయితే ఉతికేసి ఆరేసాను కదా, అవన్నీ తీసేసి మడత పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను క్షేత్ర వచ్చిన తర్వాత పైకి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసి బట్టలు అయితే ఒక 3 తార్లు అయినాయి అనమాట. ఈరోజు ఒక 2 డేస్ నుంచి ఉతకలేను బట్టలు, అట్లనే పెట్టేసి ఉన్నాను. అంటే 2 డేస్కి ఒకసారి లేదంటే 3 డేస్కి ఒకసారి పిండేస్తాను. వాషింగ్ మిషన్లో డైలీ డైలీ వేసినామంటే కొన్ని ఉంటాయి, మళ్ళీ కరెంట్ ఎక్కువ బిల్ వస్తుంది కదా అని చెప్పేసి 2 డేస్ కానీ 3 డేస్ కానీ ఉతికేస్తాను అనమాట. ఇక్కడంతా నేను వీడియో తీయమని చెప్పేస్తే నన్ను ఇదంతా క్యాప్చర్ చేసిందనమాట. ఈ బిల్డింగ్స్ కానీ ఈ చెట్లు ఇదంతా సాయంత్రం పూట చల్ల గాలి మంచిగా అనిపించింది. ఈ వీడియో నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తున్నా కదా, చూస్తుంటేనే చాలా బాగా అనిపించింది. అంతా ఇలా వీడియో తీసుకుంటూ ఉంది క్షేత్రం తీయమంటే చాలా బాగా, అంటే జూమ్ చేసి ఇట్లా చేసి తీస్తుంది. వీడియో తీయడం తనకి చాలా బాగా ఇష్టం అనమాట. ఇంకా బట్టలు అయితే తీసుకొని వచ్చేస్తున్నాను. బట్టలు తీసుకొచ్చిన తర్వాత ఇంక అంట్లు అయితే మా మధ్యాహ్నం నుంచి అంట్లు అయితే బాగానే ఉన్నాయి కదా, అవన్నీ ఇలా కడిగి పెట్టేసుకున్నాను ఇవాళతో. ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ 5-6 వరకు నా బ్లాగ్ అనేది ఇవాళ కంప్లీట్గా మీకు షేర్ చేశాను. ఎలా ఉందో నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వండి. ఏదో ఒక పాట అయితే నచ్చుంటుంది కదా నా వీడియోలో, నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ అలాగే షేర్ కామెంట్ చేయండి. ఏంటంటే మళ్ళీ మనం అంటే 5000 సబ్స్క్రైబర్ కాలేదు, ఇంకా 2000 సబ్స్క్రైబర్ 200 సబ్స్క్రైబర్లు అయితే మనకి 5000 సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అవుతామన్నమాట. 1000 నుంచి నేనైతే ఇప్పుడు 480 ఉన్నారనమాట. అంతవరకు రీచ్ అయినా అదంతా మీ వల్లనే అనమాట. మీ సపోర్ట్ నాకు ఉండడం వల్ల నేను ముందుకైతే వెళ్తున్నాను అనమాట. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.